విద్యతో పాటు విద్యార్థులకు అందరికీ క్రమశిక్షణ, క్రీడా రంగాలలో విద్యార్థులను తీర్చిదిద్దాలని కౌన్సిలర్ సంగీత ఠాకూర్ అన్నారు. శనివారం తాండూరు పట్టణంలోని గాంధీనగర్ వార్డులో గల ప్రాథమిక పాఠశాలలో బదిలీపై నూతనంగా వచ్చిన ఉపాధ్యాయులను ప్రిన్సిపాల్ నాగదేవితో కలిసి కౌన్సిలర్ సంగీత ఠాకూర్ స్వాగతించి సన్మానించారు. నూతనంగా వచ్చిన ఉపాధ్యాయులు సరిత, జగదీశ్వరి విద్యార్థులు అన్ని రంగాలలో తీర్చిదిద్దాలని, విద్యతో పాటు ఆటపాటలను నేర్పించి అన్ని రంగాలలో తీర్చిదిద్దాలని అన్నారు.
ఈరోజు గాంధీనగర్ వార్డ్ నంబర్ ట్వంటీలో గల ప్రాథమిక పాఠశాల యందు ట్రాన్స్ఫర్ అయ్యి ముగ్గురు టీచర్స్ రావడం జరిగింది మన పాఠశాలకు. అందులో నాగదేవి గారు మన స్కూల్ హెచ్ఎంగా మరియు సరిత, జగదీశ్వరి టీచర్ ఇద్దరు టీచర్స్గా ఇక్కడ అపాయింట్ కావడం జరిగింది. కావున వీళ్ళు ఇక్కడికి వచ్చి మనకు మా పాఠశాలకు వాళ్ళ యొక్క సేవలను అందిస్తున్నకు ధన్యవాదాలు తెలుపుతూ, మాకు మునుముందు కూడా మా స్టూడెంట్స్కి మంచి చదువు అవకాశం ఇస్తూ అన్ని రంగాలలో వాళ్ళను గొప్పగా తీర్చిదిద్దాలని, ఆట పోటీలో కానీ, చదువులో కానీ, క్రాఫ్ట్స్లో కానీ, డిసిప్లిన్లో కానీ ప్రతి దాంట్లో వాళ్ళను తీర్చిదిద్ది ఒక ఉన్నతమైన స్థానంలో మా పిల్లలను తీర్చిదిద్దాలని.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.